హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maha cooking. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ రాగి పిండితో ఉప్మా చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రెసిపీ చిన్నపిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు మరియు చాలా హెల్దీ రెసిపీ అండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ అయితే చూసేద్దాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొన్ని జీడిపప్పు వేయించి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టుకోండి. అదే బాండీలోకి 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, అలానే 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేయించి అవి వేగిన తర్వాత ఒక గుప్పెడు వేరుశనగనైతే వేసి వేయించాలి. వేరుశనగ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అవి వేయించిన తర్వాత 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. చిన్న చిన్న ముక్కల కంటే ఇలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అలానే 1 ఇంచ్ అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అల్లం అనేది కంపల్సరీ వేయాలండి, అల్లం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక టమోటో, అలానే క్యారెట్, నేనైతే క్యాప్సికమ్ ఈ మూడు వేస్తున్నానండి. మీ దగ్గర బీట్రూట్ ఉన్న, పచ్చి బఠానీ ఉన్నా కూడా వేసుకోండి. అలానే ఒక రెమ్మ కరివేపాకు, ఇవన్నీ వేసి 2 నిమిషాల పాటు కలిపి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించండి. ఇలా ఉడికిస్తే మనకి బీట్రూట్ కూడా మంచిగా ఉడికిపోతుందండి. ఇలా 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించిన తర్వాత 1 టీ స్పూన్ ఇంగువ వేసి 2 నిమిషాల పాటు మంచిగా కలుపుకున్న తర్వాత 1 కప్పు సూజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ వేయాలండి. ఈ ఉప్మా ఓన్లీ రాగిపిండి వేసి చేసుకోవచ్చండి, కానీ ముద్ద ముద్దగా ఉంటుంది, బాగోదు. అలానే ఈ ఉప్మా రవ్వ మరియు రాగిపిండి కలిపి చేస్తే అద్భుతంగా ఉంటుంది రాగి ఉప్మా అయితే. చూడండి, 1 కప్పు ఉప్మా రవ్వ వేసి ఇంకొక 5 నిమిషాల పాటు మన సూజీ రవ్వ వేసాం కదా, ఈ రవ్వ కలర్ మారేంత వరకు ఉడికించండి. చూడండి, ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత 1 కప్పు రాగి పిండి వేసి ఇలానే ఇంకొక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించాలి. గుర్తుపెట్టుకోండి, సిమ్లో మాత్రమే పెట్టి మనం ఈ రవ్వ మరియు పిండిని ఉడికించాలి. ఇది మొత్తం కలిసిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది వేడి చేసి యాడ్ చేయాలండి, చల్లని వాటర్ యాడ్ చేయకూడదు. చూడండి, కలర్ అయితే చేంజ్ అయింది. ఇలా కలర్ మారిన తర్వాత ఏ కప్పుతో అయితే పిండి మరియు నూక తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ అయితే పోసుకోవాలి. 1 కప్పు నూకకి 2 కప్పుల వాటర్ అన్నమాట. మీకు ఉప్మా అనేది పల్చగా కావాలి అంటే 5 కప్పుల వాటర్ అయితే పోసుకోండి. వేడి వాటర్ పోయాలండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉప్మా అనేది ముద్ద కట్టకుండా నెమ్మదిగా సిమ్లో పెట్టి కలపాలండి. ఒక 10 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించాలి. ఈ స్టేజ్లో ఉండగానే మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడిన సాల్ట్ ఇక్కడే యాడ్ చేసుకోవాలి. ఉప్మా అనేది గట్టిపడిన తర్వాత యాడ్ చేస్తే మనకి సాల్ట్ అనేది సరిగా కలవదండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే రుచికి సరిపడే సాల్ట్ మొత్తం వేసేసుకుని మంచిగా ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికిస్తే మనకి ఉప్మా అనేది దగ్గర పడిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూనే ఉంటే ఉప్మా అనేది దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసి ఇంకొక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించాలి. చూడండి, ఇలా ఉడికించిన తర్వాత ఉప్మా అంతా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసి ఇంకొక నిమిషం పాటు ఉడికించండి. ఇలా ఉడికించిన తర్వాత మొత్తం ఉప్మానంతా దగ్గరగా తీసుకుని మనం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. మనం నెయ్యి ఇష్టం లేదు అంటే స్కిప్ చేయొచ్చు, కానీ నెయ్యి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా పైనుంచి కరిగించిన నెయ్యి వేసి 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఇలా మూత పెట్టి ఉడికిస్తే మనకి నెయ్యి ఫ్లేవర్ అనేది ఉప్మాకి మంచిగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఉడికించిన తర్వాత మొత్తం ఉప్మా అంతా కలిసే విధంగా ఒక్కసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేస్తే మన ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఈ ఉప్మాలోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయినా పుట్నాల చట్నీ అయినా సరే అద్భుతంగా ఉంటుందండి. నేను పల్లీ చట్నీ అయితే రెడీ చేయబోతున్నాను. ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేయించిన పల్లీలు, అలానే
ఒక అరచెక్క పచ్చి కొబ్బరి, రుచికి సరిపడా కారం. కారానికి నేను పచ్చిమిర్చి వాడుతున్నానండి, ఎండుమిర్చి కూడా వాడుకోవచ్చు. అలానే కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్. మీకు పులుపుగా ఉండాలి చట్నీ అంటే ఇక్కడే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుని ఇలా కొంచెం వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయింది. దీనిని ఒక బౌల్లోకి అయితే తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పోపు అయితే పెట్టుకుందాం. పోపు కోసం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇలా వేయించుకుని పోపు అయితే యాడ్ చేసేద్దాం. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ పల్లీ చట్నీ మన ముందుగా రెడీ చేసుకున్న ఉప్మాలోకి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. ragi upma మరియు పల్లీ చట్నీ టేస్ట్ అయితే అమోఘం. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అంతా చూసారు కదా, ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రాగి ఉప్మా పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ డిన్నర్కైనా సరే చాలా బాగుంటుంది. అలానే వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే తెలియజేస్తారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇటువంటి హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, కుదిరితే ఒక్కసారి విజిట్ చేయండి. మళ్ళీ మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.